ప్రధాని మోదీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో రాష్ట్రపతి భవన్లో కలకలం రేపిన జంతువుపై ఢిల్లీ పోలీసులు క్లారిటీ ఇచ్చారు. అది పులి కాదు, పిల్లి అని తేల్చారు. అది మంత్రుల ప్రమాణ స్వీకారం సందర్భంగా వెనుకాల కారిడార్లో నడుస్తూ లైవ్ కెమెరాలకు చిక్కిన జంతువు ఇళ్లలో తిరిగే పిల్లి అని పోలీసులు స్పష్టం చేశారు. భద్రతా వైఫల్యం వార్తలను నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. దయచేసి వదంతులను పట్టించుకోవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం, ఢిల్లీలో హై అలర్ట్ వాతావరణం. ఇంకోవైపు రాష్ట్రపతి భవన్ చుట్టూ భారీ బందోబస్తు. ఇక ఆవరణలో దేశవ్యాప్తంగా కాకుండా విదేశీ అతిథులతో కోలాహలంగా ఉంది. మోదీ సహా 71 మంది కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతోంది. ఇంత కట్టుదిట్టమైన భద్రత నెలకొన్న ప్రాంతంలో సడన్ గా జంతువు ప్రత్యక్షమైంది. బీజేపీ ఎంపీ దుర్గాదాస్ ప్రమాణం చేసి ద్రౌపది ముర్ముకు నమస్కరిస్తుండగా వెనుక భాగంలో ఒక పెద్ద జంతువు నడుచుకుంటూ వెళ్లింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. అది చిరుతగా నెటిజన్లు కామెంట్లు చేశారు. తొలుత fake video, AI generated video అని అంతా కొట్టిపారేశారు. కానీ ప్రధానమంత్రి కార్యాలయం షేర్ చేసిన యూట్యూబ్ లైవ్ ఫీడ్ను పరిశీలించినప్పుడు స్టేజ్కి దగ్గరగా ఓ జంతువు సంచరించడం నిజమేనని తేలింది. నడకను బట్టి అది పులి అని కొందరు, పిల్లి అయ్యుంటుందని మరికొందరు కామెంట్లు చేశారు. ఇంకేదైనా పెంపుడు జంతువు కావచ్చన్న ఊహాగానాలు వెలువడ్డాయి. రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుండగా వెళ్లిన జంతువు చిరుత కాదని పిల్లి అని పోలీసులు తేల్చారు.